ఆయన అగుపడుతుంది కదా, దీని పిల్లల్ని వదిలింది. అంటే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ గుడ్ల మీదకి వచ్చింది. 11 గుడ్లు పెట్టింది. ఇంకో కోడి కూడా పెట్టు ఉంది, అది బయట ఉంది. అది కూడా ఇప్పుడు గుడ్డు పెట్టి స్టార్ట్ అవుతుంది. అది ఫస్ట్ బ్రీడర్ అటు ఇటు వెళ్తుందని చెప్పి దీన్ని ఈయనే కట్టేసిన. అంటే కొద్దిగా కాలు నొప్పి ఉన్నది. అదే వీడియోలు తీయకపోవడానికి కారణం ఏంటంటే లాంగ్ వీడియో తీస్తున్నా కానీ ఆ అన్నయ్య చెట్లు తెచ్చిండు, టమాటా, వంకాయ, బెండకాయ గింజలు వేసినాం. చిన్న ఖాళీ ప్లేస్ ఖాళీగా ఉంటుందని చెప్పేసి దీంట్లో చెట్లు పెట్టడం, కొద్దిగా ఈ వర్క్కు అటు ఇటు ఎలక్షన్ టైం కదా, అందుకనే ఎటు వెళ్ళకుండా ఇక పనికి కూడా వెళ్ళట్లేదు. అందుకని వీటిని చూసుకుని కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుంది. లాంగ్ వీడియో తీద్దామంటే టైం ఉండట్లేదు. ఈ ఎలక్షన్ టైమింగ్కు అటు ఇటు తిరుగుడు అవుతుంది. ఇదని చెప్పినా కదా, గుడ్ల మీద ఉన్న కోడి పిల్లలు వదిలింది, అయినాయి మంచిగానే కొంచెం.
ఇది
అది వదిలి మళ్ళీ ఇప్పుడు గుడ్లు పెట్టింది, ఆల్రెడీ పొదిగింది. ఇందులో ఇంకో బ్రీడర్ ఉన్నది, రెడీ అవుతుంది, రసంగి పుంజు. ఇది దీని గురించి చెప్పాలంటే ఇది మొన్న వేరే కోడి మీదకి పారడానికి వెళ్తే దాని మీదకి అది వస్తుందని చెప్పి తీసి వాళ్ళు ఇంట్లో కట్టేసారు. అని అంటే అది కరెక్ట్ కాదు, పద్ధతి కాదు. మీకు ఉన్నాయి కోళ్ళు, మాకు కూడా ఉన్నాయి, మీరు అట్లా ఎందుకు తీసుకొని కట్టేయాలని చెప్పి ఇక లొల్లి పెట్టుకోకుండా అట్లా జస్ట్ ఉత్తగానే ఈ మాట అనేసి సప్పుడే వచ్చేసిన. అందుకనే దీనికి తాడేసి కట్టేసుడు జరుగుతుంది ఊరికే రోజు. పక్కింటి వాళ్ళతో కూడా లొల్లి అవుతుంది అని చెప్పి కట్టేస్తాను, గింజలు వేస్తాను.
నేను డైరెక్ట్.
మనం అయితే ఫీడింగ్ అంటే నేనైతే ఇదివరకు 2-3 వీడియోలలో చేసిన. బిఎస్ ఛానల్ క్రియేషన్స్ ఉండే, అది వెళ్ళిపోయింది, అంటే కొద్దిగా బ్లాక్ చేసిర్రు, అది పోయింది. అందుకనే మళ్ళీ ఈ వీడియో కొత్తగా స్టార్ట్ చేసి ఈ ఛానల్ మళ్ళీ పెట్టడం అనేది జరిగింది. ఉంది ప్లేస్ అయితే ఉంది ఖాళీగా, కాకపోతే ఇంట్లో కొద్దిగా సపోర్టింగ్ తక్కువ ఉంది. చుట్టుపక్కల వాళ్ళు కూడా కొద్దిగా అటు ఇటు అంటున్నారు అని చెప్పి. చూడండి జాగా చాలా ఫ్రీగా ఉంది, తీస్తును. కాకపోతే పెట్టుబడి పెట్టుకునేంత ఉంది. కాకపోతే చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళు అంటున్నారు అని చెప్పి అయినా కూడా పర్లేదు అనుకొని నేను కొద్దిగా అడ్జస్ట్ అయ్యి చాలా ఫ్రీగా ఉంది. అంటే అటు వేరే వాళ్ళ స్థలం వేరే, ఈ నుంచి వీటికి నాకు చాలా వీటిని చూసుకునే అంత టైం అయితే ఉండట్లేదు. వీటిని పెంచాలని నాకు ఆలోచన ఉంది, కానీ వాళ్ళు వీళ్ళు ప్రతి ఒక్కరు అంటున్నారు అన్నట్టు అట్లా అని. చూస్తున్నారుగా, ఇది కూడా ఇంకొక ఒక నెల అయితే ఇది కూడా పిల్లల్ని వదులుతుంది. ఎందుకంటే ఇది నా ఫస్ట్ స్టార్టింగ్ దీంతో నా ఆలోచన, ఇది దీంతో నాకు కలిసి వచ్చింది. అందుకని నేను దీన్ని అసలు వదులుకోవట్లేదు. ఇది పెద్ద తల్లి కోడి, కోళ్ళ గుంపు అంతా దీంతోనే స్టార్ట్ అయింది. చాలా ఫ్రీగా, అంటే ఇటు ఈ ప్లేస్లో నేను ఖాళీగా ఉంది దీంట్లో వేస్తున్నాను. కాకపోతే పాక అటు జాగుందని చెప్పి నేను అక్కడ వేసేసిన, దాంట్లో ఆల్రెడీ అయిపోయింది. మొత్తానికైతే వేసినాం. రోజు చలికాలం కదా అని చెప్పి దాంట్లోనే కమ్మేస్తాను. అంటే పందిరి మీదకి ఎక్కితే ఆ నుంచి తీసుకొచ్చి దీంట్లో దాంట్లోనే కమ్మేస్తాను. ఒకటి పొదుగు వచ్చింది. ఇది 5 పిల్లలు. వేరే ఎగ్స్ తీసుకొచ్చిన వీడియోలో పెట్టాను కదా, ఆ దాంట్లోకి వెళ్ళి ఒక 3 తగ్గినాయి, 3 ఖరాబ్ అయిపోయినాయి. అది వరకు ఒక 8 గుడ్ల దాకా వేస్ట్ అయినాయి మొత్తానికి. ఇక దక్కలేదు, పోతే పోనీ, పోయినాయి మనకు పోయినాయి. ఇంక్యుబేటర్ ప్లానింగ్ ఉంది, కాకపోతే 10,000 అయితే పడుతుంది.
ఇంకా అమౌంట్
చూస్తున్నాం మనం వీడియోలలో చాలామంది చెప్తున్నారు కదా, హోమ్ ఇంక్యుబేటర్ అంటే చేసినాం దాంట్లో. అది కూడా ఒకటి మైనస్ ఏంటంటే అది కూడా బెటర్ లేదు, అంటే ఎగ్స్ ఖరాబ్ అయిపోతున్నాయి, ఓవర్ హీట్ వల్ల గుడ్లు ఖరాబ్ అయిపోతున్నాయి. దానివల్ల మనం అంటే చేయట్లేదు, అంటే అట్లా గుడ్లు వచ్చేది లేదు, ఏం లేదు.
వేస్ట్ చేసుడు ఎందుకు మనకు?
ఉన్న గుడ్లను మంచిగా చూసుకోకుండా అనవసరంగా మనం వాటిని ఖరాబ్ చేసి అది చేసుకున్నాడు అవుతుంది. అదే మన బిజినెస్ దాన్ని కరెక్ట్ ఆలోచించి పైసలు పోతే పోనీ దాన్ని బెటర్ ఆ మిషన్ అనేది తీసుకొచ్చుకుంటే మనకు బెటర్ ఉంటుంది. వేరే వాళ్ళ తీరు అంటే ఆలోచిస్తాను ఇటు అటు, దానికి అనవసరమైన టైం అంతా వేస్ట్ అవుతుంది. బెటర్గా ఆలోచిస్తే ఆలోచించి దిగితే దిగండి మీరు, బెటర్ ఉంటుంది. ఏ నాలాగా మీరు అటు ఇటు వెనక ముందు ఆలోచించారు అనుకో ఇట్లనే అవుతుంది. వాళ్ళు అంటారు వీళ్ళు అంటారు గిట్లనే ఉంటుంది, ఇది వేస్ట్. మొత్తానికైతే ఏం లేదు, ఏదైనా చేయాలనుకుంటే చేసేసేయండి. అంటే నేను వెనక ముందు ఆడడం వల్ల కొద్దిగా నాకు ఇట్లా ప్రాబ్లమ్స్ అదే వస్తున్నాయి. నేను వెనకాడట్లేదు, అయినా నేను ముందుకెళ్ళాలని చూస్తాను. చూస్తున్నారుగా, ఇదంతా ఫ్రీ. ఖాళీ ఉన్నా కూడా చేయలేకపోవడం అంటే కొద్దిగా ఇంట్లో సపోర్టింగ్ ఉండాలి. బయట వాళ్ళు ఎవరు ఎట్లాగైనా అంటారు, కానీ ఇంట్లో కూడా అంటే ఫ్యామిలీని చూసుకోవడం అనేది కొద్దిగా వెనక ముందు అవుతుంది. ఏం పర్లేదు, అయినా కూడా నేను ఖచ్చితంగా ముందుకు వెళ్తా. డన్.